AP deputy CM Pawan Kalyan ఆశల కోసం తాను జీవితాంతం పనిచేస్తానని సినీ దర్శకుడు Varanasi Surya అన్నారు. పేద ప్రజలకు న్యాయం చేయటమే లక్ష్యంగా జనసేన పార్టీని ఏర్పాటు చేశారన్నారు. ఎదురు దెబ్బలు తగిలినా పోరాడి నిలిచిన మహానాయకుడని ప్రశంసలు కురిపించారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. నా పేరు Varanasi Surya. నేను 100 రూపాయల ఎమ్మెల్యేగా మీ ముందుకు వస్తున్నాను ప్రజాసేవ చేయడానికి. సరే, 100 రూపాయల ఎమ్మెల్యే ఏంటి అంటే సింపుల్గా చెప్తున్నాను, కట్టుకట్టు చెప్తున్నాను. ఎవరైనా కూడా సమస్యల్లో, రకరకాల సమస్యల్లో ఉంటారు కామన్ పీపుల్. మీరందరికీ ఒక నెంబర్ ఇస్తున్నాను, 9014671203, 9014671203. ఈ నెంబర్కి మీ సమస్య ఏదైనా సరే నాకు మెసేజ్ చేయొచ్చు. కాల్ కాదు, మెసేజ్ చేయండి. డైరెక్ట్గా మీరు మెసేజ్ చేసిన తర్వాత నా నుంచే మీకు కాల్ వస్తుంది. ఆ కాల్స్ డైరెక్ట్గా లైవ్ సెషన్లో, మా ఛానల్ లైవ్ సెషన్లో డైరెక్ట్గా చెప్పడం జరుగుతుంది. ఆ లైవ్ సెషన్లో నేనే మీకు ఫోన్ చేస్తాను. ఎవరైతే మీరు సమస్య ఉంది అని మెసేజ్ చేశారో ఆ సమస్య నేను లైవ్లో వింటాను. వినే ముందు ప్రతి ఫ్యామిలీ మెంబర్, కష్టాల్లో ఉన్న మన ఫ్యామిలీ మెంబర్స్కి మీ సమస్యను నేను వింటున్నాను, బాధ్యతగా వింటున్నాను అని చెప్పి చెప్పడానికి 100 రూపాయలు ఫస్ట్ మీకు గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేస్తాను. దాని తరువాత నేను సమస్య వింటాను. ఆ సమస్య మీడియా మిత్రులందరికీ నమస్కారం.